సందర్భంలో ఒక వ్యక్తి గురించి మనం పరిచయం చేద్దాం. ఆది కాండము ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు అక్కడ కనిపిస్తాడు. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో యోసేపు అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తా ఉన్నాడు. ఒకటి రెండు వచనాలు, ఐదవ వచనం వరకు నేను మాట్లాడి ముగించేస్తాను.
యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును
యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును
రాజ సంరక్షక సేనాధిపతియు
రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫెరను ఒక ఐగుప్తియుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను.
పోతీఫరును ఐగుప్తుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక
ఈ పాయింట్ నుంచి యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తియుని ఇంట ఉండెను.
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
చాలు. దయచేసి ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, యోసేపు అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తా ఉన్నాడు. అతని యొక్క చరిత్ర మనం ఆది కాండంలో దీనికి రెండు అధ్యాయాల ముందు నుండి ప్రారంభమైంది. ఎందుకంటే అన్నదమ్ముళ్ళ మధ్య మరి అతను జీవిస్తూ ఉన్నప్పుడు అన్నదమ్ముళ్ళు అతన్ని కొట్టి గోతిలో పడవేశారు. ఎందుకంటే అలాంటి సందర్భంలో ఈయన ఐగుప్తీయులకు తీసుకురాబడ్డాడు. పోతీఫెరా అనేటువంటి మరి ఆ యొక్క వ్యక్తికి మీరు ఏం చేశారంటే అమ్మేశారు. అక్కడ మనం చూస్తా ఉన్నాం, పోతీఫెరా అని ఒక ఐగుప్తీయుడు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. భార్య కాదు, పోతీఫెరా అనేవాడు అనే అతను ఆ పురుషుడే, ఇతనికి అమ్మేశారు. అయితే ఈ వ్యక్తి అక్కడ పెరుగు పెరగటం ప్రారంభిస్తా ఉన్నాడు. కొన్నిసార్లు మనల్ని అందరు ఏం చేస్తారంటే కొడతారు, మా తిడతారు, ఏ పోరా ఇంట్లో నుంచి అంటారు. కానీ అన్నారయ్యా, అందరు నెట్టేస్తారు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ఎందుకంటే యోసేపు చాలా భయము భక్తి కలిగిన వాడు, చిన్నప్పుడే దైవ దర్శనాలు కలిగిన వాడు. దేవుడు కలలు దర్శనాల ద్వారా యోసేపుతో మాట్లాడినటువంటి విషయాలు మనం ముందున్న అధ్యాయాలు తెలుసు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ప్రతి ఒక్కరు మీ పిల్లలు మీ కుటుంబంలో ఒక యోసేపు వలె ఉండాలి. వర్ధిల్లాలి అంటే, దేవుడు దీవించాలి అంటే, వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఒకవేళ నెట్టివేయబడినా, ఒకవేళ ఊరు మొత్తం త్రోసేసినా, ఒకవేళ వీడు పనికిరానోడు అని అన్నా, ఇక వీడు వేస్ట్ అని అన్నా, దేవుడు కానీ తోడై ఉంటే మాత్రం అతను వర్ధిల్లుతాడు. ఒకసారి అందరూ కూడా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు జీవితంలో దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు చాలా మందికి దేవుడు ఎలా తోడుగా ఉంటాడు? నేను ఇన్ని బాధలు పడతా ఉంటే, ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటే నాకు అసలు దేవుడే లేడు. మరి దేవుడు లేదా దేవుడిదా? ఈరోజు చాలా మంది ఈ బాధలేంటి, ఈ కష్టాలేంటి అని తల గోక్కునే వాళ్ళు ఉన్నారు. మధ్యన తల చేతులు పెట్టి ఏంటిరా బాబు అని చెప్పి ఇలా అనుకునే వాళ్ళు ఉన్నారు, వేదన పడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మన కన్న తండ్రి మనల్ని పోషించేటువంటి తల్లిదండ్రులు ఒకవేళ భూమి మీద ఉండొచ్చు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు. ఒకసారి హల్లెలూయా చెప్తాం అందరూ కూడా హల్లెలూయా. నా తల్లియు నీవే. వాయిద్యాలు వాయించండి, ఒక వచనం పాట పాడండి. అందరూ కూడా యేసయ్యని మహిమపరచండి. ఎందుకంటే ఆయన మన తల్లి, ఆయనే మన తండ్రి. ఎందుకంటే మనకు అండ ఆయనే. ఈరోజు ఎవరు లేకపోవచ్చు నీకు. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరు కలిసి పాడాలి. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే.
లోకము నన్ను విడచినా
చప్పట్లు కొడదాం.
నీవు భయపడకంటివే. లోకము నన్ను విడచినా
లోకము నన్ను విడచినా, లోకం అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతారు. నీకు ఎవరు సపోర్ట్ అడుగు, భయపడమాక.
నీవు భయపడకంటివే. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా.
ఆయనే నా తోడు నీడ నీవే యేసయ్యా.
నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా.
నా తోడు నా నీడయు నీవే, తోడు నీడ నీవే యేసయ్యా.
అందరూ నన్ను విడిచినా
అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే.
నీవు నన్ను విడువనంటివే. నీవు భయపడకంటివే, నిన్ను నేను విడువనంటివే.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
నీవు భయపడకంటివే,
పాడకుంటివే. చప్పట్లు కొడదాం.
నిన్ను నేను విడువనంటివే. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా.
నీవే నా కోటయు నీవే, కొండ కోట నీవే యేసయ్యా.
నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా.
నా కోటయు నీవే, నా కోటయు నీవే, కోట కోట నీవే యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపరుద్దాం. ఈరోజు యోసేపు జీవితంలో ఎవరు లేరు. యోసేపు కుటుంబంలో నుంచి నెట్టివేయబడ్డాడు. యోసేపు అన్నదమ్ముళ్ళు వారికి ఉన్నటువంటి వాళ్ళే, సొంత వాళ్ళే నెట్టేశారు, గోతులో పడవేశారు. గోతులో పడిపోయినటువంటి ఆ యొక్క యోసేపు జీవితం ఎక్కడికి ప్రయాణించబడిందంటే ఐగుప్తు దేశంలో ఉన్న పోతీఫెర అనేటువంటి ఒక వ్యక్తికి అమ్మివేయబడ్డాడు. దేవుడే ఆ ఆ యొక్క యోసేపును అక్కడికి నడిపించాడు. ఎందుకంటే యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు. చెప్పండి కూడా.
ఆమేన్.
ఈ రోజు నీ పరిస్థితులను బట్టి, నీకున్నటువంటి ఇబ్బందులను బట్టి నిన్ను కూడా అందరు నెట్టి వచ్చారు. నిన్ను కూడా అందరు వేస్ట్ అని పక్కన పెట్టుండొచ్చు. నిన్ను కూడా నీ జీవితం పనికిరాదని అని ఉండవచ్చు. ఇక నీ జీవితం అయిపోయిందని అనవచ్చు. కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు అండగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన తోడుగా ఉన్నాడు కనుకనే యోసేపు జీవితంలో ఫలించటం ప్రారంభించాడు, వర్ధిల్లటం ప్రారంభించాడు. అక్కడ నమ్మకస్తుడిగా ఉన్నాడు. దేవుడు ఆ ప్రాంతంలో యోసేపుకు తోడుగా ఉండి ఫలింపజేశాడు. ఒకసారి అందరూ చెప్దాం హల్లెలూయా. రెండవ వచనంలో మనం చూస్తా ఉన్నాం, అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని యొద్ద నుండెను. వర్ధిల్లుతున్నాడు. ఈరోజు దేవుడు ఒక ప్రాంతానికి నిన్ను నెట్టి ఒక నెట్టివేయబడ్డావంటే, ఒక నష్టంలో నువ్వు వెళ్ళిపోయావంటే, ఒక బాధలో నిన్ను ఎక్కడికో నువ్వు ఉన్నావంటే నీకేదో మెరకలు చేయబోతున్నాడు, ఏదో అద్భుతం చేయబోతున్నాడు. ఈ బాధలను బట్టి ఇదిగో నిన్ను దేవుడు దేవుడు నీ యోసేపు ఎప్పుడు విడిచిపెట్టలేదు. అదొకటి గుర్తుపెట్టు.
ఎన్ని సమస్యలు వచ్చినా, వేదనలు వచ్చినా, సంఖ్యలతో ఆయన్ని చెరసాల్లో వేసిన, బొండ బిగించి ఆయన బంధించేసిన, ఆయన ఏడుస్తూనే ప్రభు దగ్గర మొరపెట్టాడు. ఈరోజు మన జీవితాల్లో ఎన్ని వచ్చినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడనే విశ్వాసంతో మీరు ప్రయాణించండి. మీరు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడు. నా కొండ అండ ఆయనే, నా సమస్తం ఆయనే, నన్ను పైకి లేవనెత్తగలిగిన దేవుడు ఆయనే, వర్ధిల్ల చేసేది ఆయనే. యోసేపును అందరు నెట్టివేసిన యోసేపు వర్ధిల్లిన తర్వాత ఏమయ్యారండి? యోసేపు దగ్గరకే ఎవరైతే నెట్టివేయబడ్డారో, ఎవరైతే నెట్టేశారో, ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే యోసేపును కొట్టారో వాళ్ళే వచ్చి నమస్కారం చేసేటట్లుగా, కాళ్ళ మీద పడేటట్లుగా, అడుక్కునే విధముగా, చేయి చాపే విధంగా మరలా దేవుడు చేశాడు. చప్పట్లు కొట్టాలి.
ఆమేన్.
దేవుడు నమ్ముకున్నటువంటి మనకు దేవుడు ఆ యొక్క నెట్టివేయబడిన వాళ్ళే వస్తారు. మళ్ళీ ఆ త్రోసేసిన వాళ్ళే నీ కాళ్ళు పట్టుకుంటారు. ఎవరైతే నిన్ను నీ జీవితాన్ని ఏ అవసరం లేదు అంటారో వాళ్ళే వచ్చి మళ్ళీ బ్రతిమలాడి వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేసేటువంటి ఆ కృప దేవుడు ఇస్తాడు. కారణం, యోసేపు నమ్మకస్తుడు. యోసేపు దేవుని విషయంలో ప్రార్థ ప్రార్థించేటువంటి వాడుగా ఉన్నాడు. నమ్మకముగా యథార్థవంతుడుగా ఉన్నాడు. ఏ పాపానికి బా బానిస కాలేదు. కొంతమంది భార్య విషయంలో కూడా పారిపోయాడు. ఆ అవసరమైతే అవమానం పడ్డాడు, చెరసాల వేయబడ్డాడు. ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క భక్తి, ఆయన యొక్క విశ్వాసం, దేవునిలో ఉండే ఆ నమ్మకత్వాన్ని బట్టి ప్రభు వర్ధిల్ల చేశాడు. చెప్పకూడదు.
ఆమేన్.
మనవాళ్ళు ఆగరు, ప్రభుని ఆరాధించరు. కష్టాలు వస్తే ఏం కాకపోతే వీళ్ళు కాకపోతే ఇంకొకడు, ఈమె కాకపోతే అయ్యా ఈమె కాకపోతే ఇంకొకరు, ఇలా చాలా మంది కుటుంబాన్ని ఏ విధముగా వాక్యం ద్వారా భార్య నడవడికను బట్టి భర్తను రాబట్టాలి అనేటువంటి ఒక అంశాన్ని రోజు కుటుంబం గురించి చెప్తే బయట ప్రభు ప్రేరేపిస్తున్నాడు. వస్తాడా లేకపోతే అన్నా వస్తే మంచిది. ఎందుకంటే సరే అల్లే చెప్తా హల్లెలూయా. ఎందుకంటే భర్త భార్య వారి జీవితాన్ని దేవుడు ఒక అద్భుతంగా వర్ణించాడు. మా అర్థమైందా? సగభాగం ఎవరు? భార్య. ఎందుకంటే మా ఆదామేమో మట్టితో చేయబడితే ఈమెమో ఎముకతో చేయబడి చాలా గట్టిగా ఉంటుంది. మా ఎముక గట్టిగానే ఉంటుంది, మట్టితో చేయబడదు. ఏదేమైనప్పటికీ ఆ మా ఆదాముల నుంచి వచ్చినటువంటి అవ్వ, ఆ స్త్రీ ఈరోజు ఏక శరీరంగా ప్రభు చేశాడు. ఈరోజు కుటుంబాల్లో వర్ధిల్లాలి అంటే, కుటుంబం దీవించబడాలి అంటే ఇస్సాకు రెబెకాను చూడాలి. ఒకసారి మీ పాఠాలు కథలు వినాలి, అకుల ప్రిస్కిల్ల లాంటి వాళ్ళు వినాలి. భర్తను ఏ విధంగా రాబట్టాలి, భర్తను ఏ విధంగా మార్చాలి, భర్తను ఏ విధంగా మందిరానికి నడిపించాలో ఒక నియమం పెట్టుకోవాలి. మా అర్థమైందా? మీ భర్తలు ఎందుకని రావట్లేదు? అయ్యా నువ్వు వచ్చావు ఏరమ్మా మీ భర్తలో ప్రశ్నిస్తే అటు ఇటు తిప్పుకున్నారు తలకాయ. ఎందుకంటే ఈరోజు ప్రార్థన ఒక వ్యక్తిని ఒక నడవడికను బట్టి, ఆ యొక్క విధానాలను బట్టి మార్చబడతారు. ఒకసారి హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా. చాలా మన సాక్ష్యాలు వింటున్నాం. వారి భర్తను ఏ విధంగా మార్చుకున్నారో, ఏ విధంగా ప్రార్థన చేశారో, ఏ విధంగా ప్రతిదినం భర్త కోసం మొరపెట్టాలో ఒకసారి వినండి. చాలా మంది స్త్రీలు అలా మొరపెట్టి వారికి ఉన్న బైబిల్ జ్ఞానాన్ని బట్టి, భర్తకు లోబడే విధానాన్ని బట్టి భర్త ప్రేమించేటువంటి విధానం వచ్చేసింది. భర్త మారిపోతాడు, నువ్వు చెప్పినట్టు వింటాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం వర్ధిల్లాలంటే, మన కుటుంబాలు బాగుండాలంటే మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టకూడదు. మొట్టమొదటి మొట్టమొదటి విషయం సరే చెప్తాను. హల్లెలూయా. అయితే యోసేపు జీవితంలో దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టలేదు, అందరూ వదిలిపెట్టినారు. దేవుని సన్నిధిని వదిలిపెట్టలేదు, ప్రార్థన వదిలిపెట్టలేదు, ఆయన మహిమపరిచే విషయంలో వదిలిపెట్టలేదు. అందుకే వర్ధిల్లుతూ ఉన్నాడు. తర్వాత ఏమైందంటే యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేసినదంతయు
అతనికి తోడై ఉండెనని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసినని
అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతను యజమాని చూసినప్పుడు
అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
ఆ కలిగిన గనుక పరిచర్య చేయువాడాయను. తర్వాత
మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి
తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి
తనకు కలిగినదంతయు అతని చేత అతని చేతికి అప్పగించెను.
తనకు కలిగినదంతా అతని చేతికి అప్పగించెను. చెప్పకూడదు.
యోసేపుకి అంతటిని అప్పగించేశాడు. ఎందుకు అప్పగించాడంటే యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడని గ్రహించాడు యజమానుడు. ఆయన రాజు అనుకోవాలి, మొత్తం పవర్స్ అని ప్రధానమంత్రి నేనే చేయాలనుకున్నాడు. అది ఎవరి కటాక్షం తెలుసా? దేవుడు తోడుగా ఉంటే ఎవరైనా నిన్ను దీవి అన్నిటినీ చేస్తారు, అన్ని ద్వారాలు తెరవబడతాయి. అసలు దేవుడే తోడుగా లేకపోతే పాయింట్ నువ్వు అర్థం చేసుకో. దేవుడే తోడుగా లేకపోతే, దేవుడే నీకు అసలు లేకపోతే, దేవుడితో నువ్వు నడవకపోతే నువ్వు ఎలా వర్ధిల్లుతావు? ఎలా వాళ్ళకి మనసు కలిగింది? ఎలా నీకు రాబడి, నీకు ప్రతి విషయంలో, ధనం విషయంలో, డబ్బు విషయంలో, నువ్వు చేసే పనుల విషయంలో, కార్యక్రమాల్లో దేవుడు ఎలా కటాక్షాలు చూపించగలడు? అందుకని మొదటిగా ఆలోచించాలి, దేవుడు మనకు తోడుగున్నాడా లేదా? ఎన్ని వచ్చినా కానీ, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ యేసయ్యని ఎప్పుడు విడిచి విడిచిపెట్టకండి. ఈ శ్రమల్లో ఆయన పట్టుకుని బ్రతిమలాడి మనం ప్రార్థన చేయగలిగితే నిన్ను చివరికి ఆయన అందరి ఎదురు తలెత్తుతాడు, నిన్నే గొప్పవాడిని చేస్తాడు. ఎందుకంటే దేవుడి కోసం నువ్వు నిలబడ్డావు కాబట్టి, ఆ సమస్యలు తట్టుకున్నావు కాబట్టి, అవమానాలు తట్టుకున్నావు కాబట్టి. ఈరోజు ప్రతి విషయంలో యవనస్తులు కానీ, కుటుంబీకులు కానీ, ఎవరైనా మా మీ కుటుంబాల్లో మీకు ఏ సమస్య ఉన్నా దేవుడి మీద ఆధారపడండి. ఆయన మీకు సమస్యలన్నీ తీర్చివేస్తాడు. ఈ రోజు నుంచి మీరు ఒక టైం టేబుల్ వేసుకోవాలి. ఏమనంటే, ఇదిగో నా భర్త మారాలి ఒకటి, నా కుమార్తెకు వివాహం అవ్వాలి, లేక ఉద్యోగం రావాలి. టైం టేబుల్ వేసుకుని ఒక గంట సేపు వాళ్ళ కోసం ప్రార్థన చేయండి, మార్పు వచ్చి వాళ్ళ కోసం కన్నీరు పెట్టండి, వాళ్ళు మారిపోతారు. ప్రార్థన పరిస్థితులు మార్చిందని వాక్యం ఉంది. ప్రార్థన వలన ఏదైనా దేవుడు చేస్తాడు. నా యందు విశ్వాసం ఉంచి మీరు అడగమన్నాడు, మీకు ఏది ఇష్టమో నేను ఇస్తా. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ భవిష్యత్తులో నీకు మంచి ఆ పరిస్థితులు రాకపోవచ్చు. అవి రావట్లేదంటే ఏమి శక్తులు, సాతానులు ఏదో ఆపేస్తారు, నిన్ను బాగుపడనివ్వకుండా. వస్తానే ఉంటావు మంచిగానే, నువ్వు దేవుడు ఉండాలనుకున్నప్పుడే వాడు నిన్ను నిన్ను అడ్డుపడతాడు. అవన్నీ వెళ్ళిపోవాలంటే నువ్వు ఏసైతోనే ఉండాలి, నువ్వు భయపడి పారిపోకూడదు. ఏసైతో మనం నడుద్దాం, ఏసై సన్నిధిలో ఉందాం. ఈ యొక్క మరి చివరి ఆ యొక్క దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఏసై ఎప్పుడు వస్తాడో తెలియదు. మనందరం కూడా కలిసి పనిచేద్దాం, కలిసి ఆరాధించుదాం, అనేక మందిని నడిపించుదాం. దేవుడు మనకు దీవించునుగా. కనులు మూసుకుని ప్రార్థనలో కొనసాగుతాం.
కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
ప్రార్థనలో కొనసాగుతూ కలవరపడకమ్మా, విడువమ్మా, కరుణ చూపి
కరుణ
కరుణ చూపి కలతమాపి
యేసు
యేసు తోడమ్మా, ప్రార్థనలో కొనసాగుతూ యేసయ్యా,
యేసు కన్నీరేనమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా,
ఈరోజు నన్ను నా కుటుంబాన్ని దర్శించు. వేదన చేత బంధించి పీడించబడుతున్నాను.
కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
కుటుంబంలో నాకు వేదన,
నీకేమీ లేదని, ఏమీ లేదని అన్నారా నిన్ను అవమానపరచారా?
నా భర్తను బట్టి, భార్యను బట్టి వేదన, పిల్లల బట్టి కన్నీరు, ఆ కష్టాల నుంచి బయటికి తీసుకురా.
తలరాత ఇంతేనని తరువాత ఏమోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా?
యోసేపును దీవించావు, యోసేపును వర్ధన చేశావు. ఉన్నావా చింతించకన్నా యేసు మాటలు మరిచావా?
చింతించకన్నా యేసు మాటలు మరచవా? కన్నీరు నాట్యముగా మార్చు చూసావా? నేనున్నానన్నా యేసు మాటలు మరచవా? కన్నీరు నాట్యముగా మార్చెను చూసావా?
చూసావా?
కన్నీరేనమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా,
కలవరపడకుమా,
కరుణించు యేసు నిన్ను మరచిపోడమ్మా.
యేసు నిన్ను మరువా. Thank you Lord. పరిశుద్ధాత్మ దేవా, thank you Jesus. ఈరోజు పవిత్రాత్మ దేవుని
నేనున్నానన్నా యేసు మాటలు మరచవా? కన్నీరు నాట్యంగా మార్చేను చూసావా?
తండ్రి నీకే వందనాలు.
నేనున్నానన్నా యేసు మాటలు మరచవా? కన్నీరు నాట్యంగా మార్చేను చూసావా?
పరిశుద్ధాత్మ దేవా,
నీకు నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీవు పొందిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. నీ స్థితి చూసి నవ్విన
వారు
సిగ్గుపడే దినమొచ్చేనులే.
వచ్చేనులే.
విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. వారి ఒక్కొక్కరితో మీరే మాట్లాడుతూ మీ నామ మహిమార్థంగా బలపరిచి, యోసేపును ఆశీర్వదించిన వాడవు నీవే, యోసేపుని హెచ్చించిన వాడవు నీవేనయ్యా. అదే ఆశీర్వాదం, అదే కృప, అదే అధికారం మాకును మా బిడ్డలందరికీ దయచేస్తూ ఒక అధిపతిగా, అధికారిగా గొప్ప స్థితిలో వారిని, వారి ఇంటి వారిని దీవించి నీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి. ఆమేన్. అందరూ పైకి లేచి నిలబడదాం దేవుని బిడ్డలారా.